నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక మాట పలికిన చాలు. నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక మాట పలికిన చాలు. అయ్యా ఒక మాట పలికిన చాలు, అయ్యా ఒక మాట పలికిన చాలు. విన్నపాలు విను దైవమా, నా కన్నీరు గాంచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, నీకే స్తోత్రము యేసయ్యా, నీకే స్తోత్రము
యేసయ్యా.
కనికరించి నీ చేయి చాపి అద్భుతములు చేయు దైవమా, కనికరించి నీ చేయి చాపి
అద్భుతములు చేయు దైవమా,
అయ్యా అద్భుతములు చేయు దైవమా, అయ్యా అద్భుతములు
చేయు దైవమా.
విన్నపాలు విను దైవమా, నా కన్నీరు గాంచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, నీకే స్తోత్రము
యేసయ్యా నీకే స్తోత్రము యేసయ్యా.
ఏం బిడ్డా, క్యాన్సరా? క్యాన్సరా? అయితే దాని శక్తిని నేను నిర్వీర్యం చేసేస్తున్నాను పో, నీకేం కాదు పో, ఏం చేయదు పో, నిన్ను తగ్గిపోయింది పో అంటాడు. ఎందుకు అంత కృంగిపోతున్నావు? ఎందుకు? నీ ప్రవర్తన నాకు చాలా నచ్చిద్ది, నువ్వు ఆశిస్తున్నావా ఇంకా ఉండాలని? సరిపో, తగ్గిస్తా పో అంటాడు. అన్నాడంటే అయిపోయింది. సుప్రీం మన సర్వ శరీరములను ఆ చేతులే నిర్మించినాయి. ఏంది అంత కృంగిపోతున్నావు? చాలా మంచి ప్రవర్తన గలదానివి నువ్వు. ఏంది ఆర్థిక ఇబ్బందులా? శ్రేష్టమైన దాచిపెట్టా నీకు, ఇస్తా పో. ఇప్పుడు నువ్వు వేధించబడుతున్న ఈ సమస్యలు ఏవి నీకుండవు, తీసేస్తాను నేను. అప్పులేగా తీసేస్తా పో. ఎట్లా తీసే అడగొద్దు నన్ను ఎట్లా అనేది నేను చూసుకుంటా పో, నువ్వు ప్రశాంతంగా ఉండు, నువ్వు అలానే ప్రవర్తించు.